దేవుడు సహాయం చేస్తాడేమోనని వచ్చావు. సంధ్య, సంధ్య ఎవరు? సంధ్య లేచి నిలబడి చెయ్యి పైకెత్తు, గట్టిగా చప్పట్లు కొట్టండి. కితోరు మాంద్ర హెలేకియో. నువ్వు ఒక అక్కరతో, ఒక అవసరతతో వచ్చావు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధనలో మొదటగా నిన్నే చూస్తున్నాడు. షకేలో రాంబరా సకాయ్. సంధ్య, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు బిడ్డ?
గుంటూరు నుంచి వచ్చి.
గుంటూరు. ఏమి అక్కడ కూర్చొని దేవుని సన్నిధిలో ఏదో అడుగుతున్నావు? ఆరాధన అంతా దుఃఖంతో, ఏదో ఒక బాధ నీ హృదయంలో ఉన్నది. ఏం బాధ బిడ్డ చెప్పు.
మా హస్బెండ్ మారాలని.
నీ హస్బెండ్ మారాలని. ఎప్పుడైంది నీకు వివాహం?
2014.
2014. ఇందులో ఏ విషయంలో మారాలి నీ భర్త?
అంటే దేవుళ్ళలోకి రక్షింపబడాలని.
రక్షణ లేదు నీ భర్తకి, లోకంలోనే ఉన్నాడు. మరి అక్కడ కూర్చుని ఏంటి అడుగుతున్నావు ప్రభువుని? ఇదే సంగతి అడుగుతున్నావా? ఇంకేదో కూడా అడిగావు.
అప్పులు
అప్పు బాధతో ఉన్నావు, అప్పులు చేస్తున్నాడు నీ భర్త.
చేస్తున్నాడు.
దేవా నాకు ఈ దినం సహాయం చెయ్యి, నా కుటుంబాన్ని రక్షించని అడుగుతున్నావు, అదేనా?
అవును బ్రదర్.
ప్రభువు నిన్ను దర్శించాడు ఈ దినం. సంధ్య, దేవుని సన్నిధి నీ గృహములోకి వస్తుంది. నీ భర్త రక్షించబడతాడు, మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. నువ్వు దేవునిలో ఏదైతే అడిగావో దేవుడు దాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్నాడు. సంధ్య, God's power is moving. Touch. గట్టిగా చప్పట్లు కొట్టండి.
శైలీరమా సంధ్య, నువ్వేది అడిగావో అది చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా ఆయన ప్రయాణమై నీ ఇంటికి వస్తున్నాడు. నీ భర్తను రక్షిస్తాడు, నీ అప్పులు తీరతాయి. నువ్వు ఒకటి మరొకటి అనుకున్నావు, అది నీ జీవితంలో పొందుకోబోతున్నావు.
ఆమేన్.
God bless you Sandhya.
ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టండి.